Hi అండి, welcome to Yasirah's Cuisine. ఈరోజు ఇడ్లీ, దోశ, పెసరట్లోనికి టేస్టీగా ఇన్స్టెంట్గా అల్లం పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తానండి. నేను చేసిన విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా మనం ఒకసారి చేసి పెట్టుకుంటే వన్ వీక్ వరకు దీన్ని స్టోర్ చేసుకోవచ్చండి. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో సింపుల్గా మీకు చేసి చూపిస్తాను. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చాలా పర్ఫెక్ట్గా చేస్తారండి. దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలండి. ఇలా పచ్చిమిర్చిని ఒక ఎనిమిది వరకు తీసుకోవాలండి, కట్ చేసి వేసుకోవాలి. పచ్చిమిర్చి అనేది కారానికి తగ్గట్టుగా మీరు అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. ఈ పచ్చిమిర్చిని కాస్త పచ్చివాసన పోయేదాకా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. ఈ పచ్చిమిర్చిని ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటేనే పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా కలుపుకుంటూ కలర్ కాస్త చేంజ్ అయ్యి పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు దీనిలో ఒక వంద గ్రాముల వరకు అల్లంని ఈ విధంగా పీల్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి. కప్పు కొలతల్లో అయితే ముప్పావు కప్పు వరకు అల్లం తీసుకున్నానండి. ఈ విధంగా సన్నగా ముక్కలు కట్ చేసుకొని ఒక వన్ మినిట్ వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఈ విధంగా కలుపుకుంటూ కాస్త రంగు మారే వరకు ఇలా ఫ్రై చేసుకోవాలండి. జస్ట్ వన్ మినిట్ అయితే సరిపోతుంది. అల్లం చట్నీలో ముఖ్యంగా ఈ పచ్చిమిర్చి అనేది చక్కగా ఫ్రై చేసుకోవాలండి. అలా అయితేనే టేస్ట్ అనేది బాగుంటుంది. అల్లం ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఫ్లేమ్ని ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలండి. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకోవాలండి. మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్న అల్లం పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకోవాలి. అలాగే చింతపండు కూడా ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా తీసుకోవాలండి. ఒక ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండు వేసుకోవాలి. అలాగే బెల్లం కూడా వంద గ్రాములండి. మనం అల్లం ఎంత తీసుకున్నామో అలాగే బెల్లం కూడా ఈక్వల్గా తీసుకోవాలండి. తీసుకొని వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలండి. వేసుకొని తగినన్ని నీళ్లు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకుంటే అల్లం పచ్చడి అనేది మనకి రెడీ అయిపోయిందండి. ఇంతే అండి అల్లం పచ్చడి. పోపు వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చండి. ఇంతే అండి, అల్లం పచ్చడి రెడీ అయిపోయిందండి. చాలా ఈజీగా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. టేస్ట్ అయితే మీకు డెఫినెట్గా నచ్చుతుందండి. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో ఈ పచ్చడిని మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.